హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకు ఒక చిన్న వ్లాగ్, మేము చేసిన జర్నీ మీకు పరిచయం చేస్తాను. ఇదేంటంటే ఇప్పుడు మీరు విజువల్స్లో చూస్తున్నట్టు మేము అశ్వత్థం అనే ఒక పుణ్యక్షేత్రం ఉంది, శివకేశవ క్షేత్రం. అక్కడ అశ్వత్థ నారాయణ స్వామి, తర్వాత శివుడి టెంపుల్ బాగా ఫేమస్, అక్కడ చాలా ఫేమస్. తర్వాత చాలామంది మాఘమాసం కానీ శ్రావణ మాసంలో కానీ వచ్చి దర్శనం చేసుకుంటారు. ఆ గుడి పక్కన మనకు చాగల్లు డ్యామ్ అనేది పెద్దపప్పూరు మండలం, మనకు తాడపత్రి దగ్గర వస్తుంది, అనంతపురం జిల్లా. అక్కడ ఆ చాగల్లు డ్యామ్ నుంచి పెన్నా నదిలో వచ్చే వాటర్లో మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. తర్వాత అక్కడ వచ్చే ఆ ఎయిర్లో వచ్చే స్వచ్ఛమైన నీటిలో కొంతసేపు టైం స్పెండ్ చేయడం జరిగింది. అదే మీరు ఇప్పుడు చూస్తున్నారు. సో ఫ్యామిలీ అంతా హ్యాపీగా స్పెండ్ చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా వీలైతే అశ్వత్థ నారాయణ స్వామిని, తర్వాత శ్రీచక్రం ఉన్న భీమలింగేశ్వర స్వామిని అక్కడ మీరు అశ్వత్థంలో అందరూ ఫ్యామిలీతో పాటు వెళ్ళి దర్శనం చేసుకొని స్పెండ్ చేస్తే బాగుంటుంది. కాబట్టి మీరంతా కుటుంబ సమేతంగా అశ్వత్థంలో ఉన్న శివకేశవుల్ని దర్శనం చేసుకొని అక్కడ ఉన్న ఆ చాగల్లు డ్యామ్ నుంచి వస్తున్న పెన్నా నదిలో స్వచ్ఛమైన నీటిలో టైం స్పెండ్ చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా చాలా బాగా థ్రిల్ ఫీల్ అవుతారు. కాబట్టి అందరూ ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా నేను మంచి వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మన ఛానల్ పేరు ఏంటంటే ఆదిత్య యూనివర్సల్స్. కాబట్టి మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.